దూకుడు ఇంత సెన్సేషన్ హిట్ అవడానికి మెయిన్ రీజన్ సీను గారు, ఆయన చేసిన hard work. Thank you sir. Dookudu లాంటి సినిమా నాకు ఇచ్చినందుకు మీకు ఎప్పుడు రుణపడి ఉంటాను సార్.
Excuse me, పర్స్ మర్చిపోయానండి.
botany lab ఎక్కడండి?
ఆ అమ్మాయి నేను అడిగిన పర్స్ కాదురా, అడ్రస్.
కష్టమైన ప్రశ్న ఒకటి అడగమంటావా, తేలికైన రెండు అడగమంటావా?
తేలికైన ప్రశ్న ఎందుకు, కష్టమైన ప్రశ్న ఒకటి అడగండి, చెప్తాను.
మొట్టమొదటి మహిళ ఫస్ట్ లేడీ ఎక్కడ పుట్టింది?
King George hospital.
ఎక్కడన్నా చదివావా, ఎవరన్నా చెప్పారా?
ఒక ప్రశ్న అయిపోయింది, రెండో అడుగుతారేంటి?
అసలు ఆడదంటే ఎవరనుకుంటున్నారా? మెల్లో తాళిబట్టు, కాళ్ళకు పట్టీలు, వేళ్లకు మట్టిలు, లంగా ఓణి, చీర, జాకెట్, ఇది కాదు ఆడదంటే.
Srinu Vaitla సినిమాలు ఎప్పుడు ఎంజాయ్ చేస్తాం.
చాలా మంది ఓవర్సీస్ లైక్ యూఎస్లో ఉండేవాళ్ళు కానీ బయట ఉండేవాళ్ళు కానీ వాళ్ళు చాలా మంది ఏంటంటే మేము డే అంతా పనిచేసి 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 ఈవినింగ్ వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆ వెంకీ ట్రైన్ ఎపిసోడ్ పెట్టుకొని ఆ స్ట్రెస్ బస్టర్ అది మాకు. That 40-42 minutes episode అది హైలైట్ ఆ సినిమాకి. ఆ సినిమాకి అదే ప్రాణం.
ఇదిగో ఇతనే.
This guy.
గాయకి అని అంటే గోప్ పగిలిపోతుంది నీకు.
నువ్వా చైన్ లాగింది, నిన్ను నమ్మి.
నాగరాజు గారు, నేనేదో మీ పెళ్ళ మెళ్ళలోకి వస్తున్నానంటే ఫీల్ అవుతారు ఏంటండి?
Srinu Vaitla డైరెక్టర్ అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే నాకు కామెడీ అంటే చాలా ఇష్టం. అలాంటి కామెడీ టిన్స్ ఉన్నటువంటి డైరెక్టర్ Srinu Vaitla. అందరివాడు తీసు సమయంలోనే మా ఇద్దరి మధ్య ఆ కెమిస్ట్రీ కామెడీకి సంబంధించి చాలా బాగా అది సక్సెస్ అయింది, బాగా పండింది.
సరే, నాన్న మెడిటేషన్ చేసుకోండి.
డైరెక్టర్ వైట్ల సీను, ఆయనకి సినిమా కెరీర్లో నేను ఎంతో రుణపడి ఉంటాను. ఎందుకంటే ఢీ సినిమాలో నన్ను ఇన్వాల్వ్ చేయకండి అనే క్యారెక్టర్ తోటి నాకు ఒక అద్భుతమైనటువంటి మలుపునిచ్చినటువంటి వ్యక్తి Srinu Vaitla.
మా తాతగారు తిరుమల తిరుపతి దేవస్థానంలో పళ్ళు తిరిగిపోతాయి. ఎదవ టీలు కూడానా నాకి?
నేను ఎదవలకి ఇవ్వను.
Venky, king, Dubai Seenu, ready, ఇలా అన్ని సినిమాల్లో నాకు ఒక ప్రత్యేకమైనటువంటి పాత్ర క్రియేట్ చేసి ఒక అద్భుతమైనటువంటి కెరియర్కి ఒక కొత్త కోణానికి నన్ను చూపించినటువంటి వ్యక్తి డైరెక్టర్ Srinu Vaitla.
ఈ ఊర్లో మెక్డోనల్ మూర్తి గారిని ఒక పార్టర్ ఉన్నారమ్మా. మా యూత్ అందరికి ఆయన ఇన్స్పిరేషన్. ఆయన కాళ్ళ వెళ్ళబడి ఆయన దగ్గర శిష్యరికం చేద్దామని వచ్చాను.
నీకు ఉద్యోగం కన్ఫర్మ్ అయింది.
Thank you sir.
నూరు మరీ ఎక్సైట్ అవుతున్నావు.
మేము ఎక్కడికో తీసుకెళ్ళాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
గెస్ట్ హౌస్
బాబు చెప్పిన డేట్ ఆఫ్ బర్త్కి జాతకానికి ఎక్కడ మ్యాచ్ కావట్లేదు.
అర్థమైంది. డేట్ ఆఫ్ బర్త్ ఏం చెప్పావురా?
December 13.
ఏ సంవత్సరం?
ప్రతి సంవత్సరం. ఏం సార్ ఇది?
కేరళ ఆయిల్.
మరి ఈ ఊళ్ళో రాసుకోవచ్చా?
పనులు చేయగానే పంచలు మాత్రం వేస్తావు. ఒకసారి పట్టుకో.
అయ్యా బాబోయ్,
ఎవడన్నా పొరపాటున పట్టుకున్న జారిపోవటానికి.
జనరల్ కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి.
తాతయ్య చెప్తున్నాడేంటి?
Good morning Sundaram master.
Vaitla Seenu గారి దర్శకత్వంలో మహేష్ బాబు ఒక అద్భుతమైనటువంటి కామెడీ సీన్స్ పండించాడు.
ఏం చంపక్ సేట్, మందిని పరిశాన్ చేస్తున్నట్టు ఏం కథ?
కథలు చెప్పడానికి నేను హరిదాసుని కాదు, చంపక్ దాసుని. నేను పరేషాన్ చేయట్లా, ఫైనాన్స్ చేస్తున్నాను.
ఏందిరో వాల్యూమ్ పెంచినావు?
ఆ పెంచక నేను చూసి పోసేసుకుంటాను అనుకున్నావా? ఇది వ్యాపారం, నా దందా అంతా. వడ్డీ మీద చక్రవడ్డీ, చక్రవడ్డీ మీద భూచక్రవడ్డీ, భూచక్రవడ్డీ మీద విష్ణు చక్రవడ్డీ, ఇలాంటి 1,90,000 ఉంటాయి. ఇది చెప్పడానికి వచ్చాను, నీకు భయపడి వణికిపోవడానికి రాలా.
దందా పేరుతో దార్కారీ చేస్తే చూస్తూ ఊరుకోనికి ఫగాడుగాను అనుకున్నావు.
Thank you.
Fantastic, super, mind blowing, unbelievable.
ఇంతకు మీకు ఇంట్రెస్ట్ ఉందా?
ఇంట్రెస్ట్ ఉండబట్టి చేసిన అప్పులకి ఇప్పటికే ఇంట్రెస్ట్ కడుతున్నాను.
I'm very happy sir.
Interest కడుతున్నందుక?
చిచి, మీకు యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నందుకు I'm very lucky.
Time ఏంటి? ఎవడికి తెలుసా? నీకు కావాలంటే వాచ్ చూసుకో, నన్ను అడుగుతావేంటి? Jai Simha! Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
మీరు ఫైట్ చేసిన స్టైల్ చూస్తే మీకు మార్షల్ ఆర్ట్స్ బాగా తెలిసినట్టుంది సార్.
నాకు గీతా ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ తప్ప వేరే ఏ ఆర్ట్స్ పెద్దగా తెలియదు సార్.